మహేష్ కుమార్ గౌడ్ పిలుపు మేరకు మంచిర్యాల శాసనసభ్యులు కొక్కిరాల ప్రేమ్ సాగర్ రావు, జిల్లా కాంగ్రెస్ పార్టీ అధ్యక్షురాలు కొక్కిరాల సురేఖ ఆదేశానుసారం కుల గణన సర్వే అసెంబ్లీలో తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి ఎనుముల రేవంత్ రెడ్డి ఆమోదించిన సందర్భంగా మంచిర్యాల పట్టణంలోని లక్ష్మీ టాకీస్ వద్ద రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి, ఉప ముఖ్యమంత్రి భట్టి విక్రమార్క చిత్రపటాలకు కాంగ్రెస్ నాయకులు పాలాభిషేకం చేసి టపాకాయలు కాల్చి మిఠాయిలు పంపిణీ చేసిన సంబరాలు చేసుకున్నారు. అనంతరం బ్లాక్ కాంగ్రెస్ అధ్యక్షుడు పుదరి తిరుపతి, మహిళా కాంగ్రెస్ అధ్యక్షురాలు పెంట రజిత, నస్పూర్ మున్సిపల్ మాజీ చైర్మన్ సురుమిల్ల వేణులు మాట్లాడుతూ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఎన్నికల హామీలలో భాగంగా కుల గణన చేసి అన్ని కులాల వారికి అభివృద్ధి సంక్షేమ ఫలాలు అందాలని లక్ష్యంతో అసెంబ్లీలో ప్రవేశపెట్టారని, అందుకే ఈరోజు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి, ఉప ముఖ్యమంత్రి మల్లు భట్టి విక్రమార్క చిత్రపటాలకు పాలాభిషేకం చేశామన్నారు. ఈ కార్యక్రమంలో మంచిర్యాల మున్సిపల్ మాజీ వైస్ చైర్మన్ సల్లా మహేష్, బీసీ సెల్ జిల్లా అధ్యక్షుడు ఒడ్డే రాజమౌళి, ఎస్సీ సెల్ జిల్లా అధ్యక్షుడు రామగిరి భానేష్, మహిళా కాంగ్రెస్ పట్టణ అధ్యక్షురాలు గజ్జల హేమలత, కాంగ్రెస్ నాయకులు కంకణాల శ్యామ్, కొండపర్తి ప్రభాకర్, నాంపల్లి శ్రీనివాస్, గట్టు స్వామి, సుధమల్ల అశోక్ తేజ, మహిళా కాంగ్రెస్ నాయకురాలు సత్తమ్మ, గట్టు స్రవంతి తదితరులు పాల్గొన్నారు.
నిరుపేదల పెళ్లిలు చేసి నీడై నిలిచిండు. ఓ సోనియా గాంధీ ఆశయాల వారసుడే గన్నో, రాండల్లోన విక్రమార్కుడన్నో, అవినీతి ప్రేమ్ సాగరన్నో, అన్నుతో బగబగమంటే నిప్పుల దండై కదిలిందే, మోతల కదిలిస్తుండమ్మో పులి బిడ్డ.
నిన్న ఏ
కదిలి కదిలిస్తుండే ప్రేమ్ సాగరన్నా, ఓ కాంగ్రెస్ జెండా నెత్తిందే ప్రేమ్ సాగరన్నో, కథన ప్రేమ్ సాగరన్నా, ఓ బగ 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 మంటే నిప్పుల దండై కదిలిందే మన అన్న ప్రేమ్ సాగరన్నా, ధన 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 దరువుల మోతల కదిలొస్తుండమ్మో పులి బిడ్డ ప్రేమ్ సాగరన్న.
నిన్న అసెంబ్లీలో మరియు క్యాబినెట్లో కులగణన మరియు ఎస్సీ వర్గీకరణపై అసెంబ్లీ మరియు క్యాబినెట్ ఆమోదం పొందిన సందర్భంగా ఈరోజు మా పెద్దలు గౌరవనీయులు మంచిర్యాల శాసనసభ్యులు శ్రీ కొక్కిరాల ప్రేమసాగర్ గారి నాయకత్వంలో, అదేవిధంగా జిల్లా కాంగ్రెస్ పార్టీ అధ్యక్షురాలు సురేఖమ్మ గారి నాయకత్వంలో ఈరోజు కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారికి, అదేవిధంగా ఉప ముఖ్యమంత్రి భట్టి విక్రమార్క గారికి, మంత్రివర్గానికి కూడా పాలాభిషేకం చేసి ఇక్కడ ఘనంగా సంబరాలు జరుపుకుంటూ స్వీట్లు పంచుకోవడం జరిగింది, బాణసంచా పెంచడం జరిగింది. ఏదైతే కులగణన అనే కార్యక్రమం పెద్దలు మరియు కాంగ్రెస్ పార్టీ జాతీయ నాయకులు రేవంత్ రెడ్డి గారు మన తెలంగాణ అసెంబ్లీ ఎన్నికల ముందు తను ఇక్కడికి వచ్చినప్పుడు ఎన్నికల వాగ్దానంలో భాగంగా తెలంగాణలో కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వస్తే కులగణన చేపడతామని చెప్పి చెప్పడం జరిగింది. దానిలో భాగంగానే తెలంగాణలో కాంగ్రెస్ పార్టీ వచ్చిన తర్వాత పెద్దలు గౌరవనీయులు రేవంత్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో మంత్రివర్గ ఉపసంఘం ఏర్పాటు చేసి దానికి ఉత్తమ్ కుమార్ రెడ్డి అధ్యక్షతన కమిటీ వేసి నూట అరవై కోట్ల నిధులతో కులగణన కార్యక్రమం కులగణన కార్యక్రమం నవంబర్ ఆరున కార్యక్రమం ప్రారంభం చేయడం జరిగింది. నవంబర్ ఆరు నుంచి డిసెంబర్ ఇరవై ఐదు కూడా కార్యక్రమం చేపట్టడం జరిగింది. దానిలో అన్ని వర్గాలకు అన్ని కులాలకు న్యాయం జరిగే విధంగా సర్వే చేయడం జరిగింది. ఈ సర్వేలో దాదాపు తొంభై ఏడు శాతం మంది కూడా ప్రజల కుటుంబాలు కూడా పాల్గొనడం జరిగింది. ఈ కులగణన అనేది భారతదేశ చరిత్రలోనే స్వతంత్రం వచ్చిన తర్వాత మొట్టమొదటిగా తెలంగాణలోనే ఏర్పాటు చేయడం జరిగింది. ఇది ఒక చారిత్రక ఘట్టం అని కూడా చెప్పక తప్పదు. ఎందుకంటే గతంలో బీఆర్ఎస్ ప్రభుత్వం సర్వ సకుటుంబ సర్వే అని ఏర్పాటు చేసి బీసీలను తక్కువగా చూపించడం జరిగింది, ఎస్సీలను కూడా తక్కువగా చూపించడం జరిగింది. ఈ రోజు కులగణన ద్వారా విద్య, ఉపాధి, ఉద్యోగం, ఆర్థిక రంగాల్లో వెనుకబడే వారికి అందరికీ కూడా న్యాయం జరుగుతుంది. అదేవిధంగా పరిపాలనలో కూడా ఏదైతే పరిపాలనలో కూడా సంక్షేమ పథకాలు కూడా అన్ని కులాలకు అంతే అని చెప్పి ఈ సందర్భంగా తెలియజేయడం జరుగుతుంది. అదేవిధంగా ఈరోజు కులగణన చేపట్టడం ద్వారా ఉద్యోగ అవకాశాలు అన్ని వర్గాలు కూడా అన్ని వర్గాలు కూడా సమానంగా వచ్చే అవకాశాలు, రిజర్వేషన్ కూడా కల్పించే అవకాశాలు కూడా ఉంటాయి. అదేవిధంగా ఎస్సీ వర్గీకరణ ఏదైతే సుప్రీంకోర్టులో తీర్పు వచ్చిన తర్వాత వెంటనే ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు వెంటనే స్పందించడం జరిగింది. మేము సుప్రీంకోర్టు తీర్పుకు అనుగుణంగా ఇక్కడ ఎస్సీ వర్గీకరణ చేపడతామని చెప్పడం కూడా జరిగింది. దానిలో భాగంగానే రిటైర్డ్ జస్టిస్ షమీం అహ్మద్ గారి ఇచ్చిన నివేదిక ఆధారంగా నిన్న కూడా అసెంబ్లీలో కూడా వాళ్ళు ఎస్సీ వర్గీకరణ కూడా ఆమోదించడం చేయడం జరిగింది. ఈ రోజు అట్టడుగు వర్గాలకు బీసీ, ఎస్సీ, ఎస్టీ, మైనార్టీ అట్టడుగు వర్గాలకు ఈ కులగణన ద్వారా లాభం చేకూరుస్తుంది. కేవలం ఇది ఒక దళిత దళిత బీసీ వర్గాల అందరికీ కూడా న్యాయం జరిగే ఒక యొక్క కార్యక్రమాన్ని చెప్పక తప్పదు. అదేవిధంగా ఈ కులగణన చేపట్టే ముందు ప్రభుత్వం అన్ని వర్గాల సూచనలు, సలహాలు కూడా తీసుకోవడం జరిగింది. మేధావి వర్గాలు, కుల సంఘాలు, ప్రజా సంఘాలు, అదేవిధంగా మీడియా మిత్రులు ప్రతి ఒక్కరి యొక్క సలహాలు కూడా తీసుకోవడం జరిగింది. దానిలో భాగంగానే ఇక్కడ మంచిర్యాల జిల్లాలో పెద్దలు ప్రేమసాగరరావు గారు, సురేఖమ్మ గారి ఆధ్వర్యంలో నవంబర్లో కూడా ఇక్కడ అన్ని కుల సంఘాలు, అన్ని ప్రజా సంఘాలు మేధావులతోటి సమస్ మేధావులతోటి సందర్శన ఏర్పాటు చేసి అందరి అభిప్రాయం కూడా తీసుకోవడం జరిగింది. ఈ రోజు ఈ కులగణనకు ప్రతి ఒక్కరికి మద్దతు కూడా ఉంది. ప్రతి ఒక్కరు కూడా సంతోషం వ్యక్తం చేస్తున్నారు. ఈ కులగణన జరగడం చాలా సంతోషకరమైన విషయం. ఎందుకంటే ఈ రోజు ఈ కులగణన మన తెలంగాణ రాష్ట్రంలో జరిగింది, మొత్తం భారతదేశం అంతా కూడా జరగాలని చెప్పి అసెంబ్లీలో తీర్మానం చేసి కూడా పంపించడం జరిగింది. ఈ కులగణన ద్వారా అట్టడుగు వర్గాలైన బీసీ, ఎస్టీ, మైనార్టీ వర్గాలకు అందరికీ కూడా న్యాయం చేకూరుతుందని తెలియజేస్తూ ఈ రోజు ఈ కార్యక్రమాన్ని తీసుకున్నందుకు పెద్దలు రేవంత్ రెడ్డి గారికి, అదేవిధంగా ఉప ముఖ్యమంత్రి భట్టి విక్రమార్క గారికి, మంత్రివర్గానికి, ఎమ్మెల్యేలకు అందరికీ కూడా మేము కాంగ్రెస్ పార్టీ నుంచి ధన్యవాదాలు తెలియజేయడం జరుగుతుంది.
నిన్న అసెంబ్లీలో ఏదైతే ఎస్టీ, ఎస్సీ, బీసీ అలాగే అన్ని కులాలకు అంటే అనుకూలంగా అన్ని కులాలకు లబ్ధి చేకూరే విధంగా ఏదైతే కులగణనను మన పెద్దలు సీఎం రేవంత్ రెడ్డి గారు ప్రవేశపెట్టారో దానికి మేము వారికి అంటే కృతజ్ఞతగా పెద్దలు సురేఖమ్మ గారు అలాగే మా ఎమ్మెల్యే ప్రేమ్సాగర్ రావు గారి ఆదేశాల మేరకు ఈరోజు సీఎం రేవంత్ రెడ్డి గారికి అలాగే భట్టి విక్రమార్క గారికి పాలాభిషేకం చేసి హర్షం వ్యక్తం చేయడం జరిగింది. ఇక్కడ మిఠాయిలు పంపిణీ చేసుకొని అలాగే బాణసంచా కలిసి ఏదైతే ఈ కులగణన అనేది అంటే రాజకీయంగా ఆ సీట్ల కోసమే కాకుండా ఆర్థికంగా అలాగే విద్యాపరంగా అలాగే సామాజిక పరంగా ప్రతి ఒక్క ఒకరికి అంటే లబ్ధి చేకూరే విధంగా ప్రతి కులానికి లబ్ధి చేకూరే విధంగా ఇప్పుడున్న మన తెలంగాణ కాంగ్రెస్ ప్రభుత్వం ఏదైతే ఉంది ప్రజలకు ఎలాగైతే లబ్ధి చేకూరాలి, ఎట్లయితే లాభం జరుగుతుందో అనే ఉద్దేశంతో కులగణన అనేది చేపట్టడం జరిగింది. కులగణన కూడా ఎంతో త్వరగా పూర్తి చేసి మన ప్రజల వద్దకు తేవడం జరిగింది. అలాగే ఇక్కడ పెద్దలు ప్రేమ్ ప్రేమ్సాగర్ రావు గారు కానీ సురేఖమ్మ గారు కూడా నవంబర్ రెండో తారీఖు రోజు అన్ని కులాలను అన్ని పార్టీలను అందరినీ మమేకం చేసి ఒక పార్టీ అంటే ఒక మీటింగ్ లాగా ఏర్పాటు చేసి వాళ్ళ సలహాలు సూచనలు తీసుకొని అక్కడికి అంటే వాళ్ళ స్టేట్ కమిటీకి ఇవ్వడం జరిగింది. ఏదైతే పెద్దలు ప్రేమ్సాగర్ సురేఖమ్మ గారు కూడా అంటే చాలా అంటే హర్షం వ్యక్తం చేస్తున్నారు. ఏదైతే ఈ కులగణన అనేది ప్రతి ఒక్కరికి అంటే లబ్ధి చేకూరే విధంగా ఉన్నది. ఇప్పుడు వచ్చిన రిజర్వేషన్లు కూడా బీసీలకు కూడా నలభై రెండు శాతం అని ఇవ్వడం జరిగింది రేవంత్ రెడ్డి గారు. దాన్ని చూసి అంటే వాళ్ళు ఓర్వలేక టీఆర్ఎస్ కేటీఆర్ గారు వాకౌట్ చేసి బయటికి పోవడం జరిగింది. ఎంతవరకు కరెక్ట్? బీసీల మీద ఎంత ప్రేమ ఉందో ఇప్పుడు అంటే రేవంత్ రెడ్డి గారు బీసీల బీసీలకైనా ఎస్టీలకైనా ఎస్సీలకైనా మైనార్టీలకైనా ప్రతి కులానికి లబ్ధి చేకూరే విధంగా కులగణన చేస్తే దాన్ని నచ్చక వాకౌట్ చేసి పోవడం జరిగింది. అంటే ఇది ఒక దురుద్దేశపూర్వకమైన చర్యలుగా ఈ సందర్భంగా తెలియజేస్తున్నాము. ఏదైతే ఈ రేవంత్ రేవంత్ రెడ్డి గారు ఈ కులగణన చేసి అన్ని సామాజిక వర్గాలకు న్యాయం చేకూర్చినందుకు ధన్యవాదాలు తెలియజేస్తున్నాం.
స్థానిక శాసనసభ్యులు పెద్దలు ప్రేమ్ సాగర్ రావు గారి ఆదేశానుసారం, మరి అదేవిధంగా డిసిసి అధ్యక్షురాలు సురేఖమ్మ గారి ఆదేశానుసారం మరి ఈరోజు మా మంచిర్యాలలో నిన్న జరిగినటువంటి అసెంబ్లీ సమావేశంలో మరి కులగణను కులగణన అదేవిధంగా ఎస్సీ వర్గ ఎస్సీ వర్గీకరణ బిల్లును ఆమోదం ఆమోదం తెలపడం సందర్భంగా ఈరోజు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారికి అదేవిధంగా భట్టి విక్రమార్క గారికి పాలాభిషేకం చేయడం జరిగింది. ఏదైతే కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి వచ్చే ముందు ఖచ్చితంగా ఈ రాష్ట్రంలో ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీలు అన్ని వర్గాలకు కూడా న్యాయం చేస్తామని చెప్పేసి తెలియజేసింది. అదే మాట ప్రకారం బీసీ గణన అంటే కుల గణన చేపట్టి ఏ కులంలో ఎంతమంది ఉన్నారు ఏందనే చెప్పేసి ఒక వర్గీకరణ ద్వారా ఎంతమంది ఉంటారు, ఏ రకంగా ఈ ప్రజలకు న్యాయం చేయగలుగుతా న్యాయం చేయగలుగుతారనే ఒక ఉద్దేశంతో ఈ కులగణన ఏర్పాటు చేయడం జరిగింది. మరి దీనికి సహకరించినటువంటి అన్ని కుల సంఘాలకు, అన్ని పెద్దలకు అందరికీ కూడా మా యొక్క ధన్యవాదాలు తెలుపుకుంటూ మరి ఇంత త్వరగా ఈ యొక్క కులగణన ద్వారా అదేవిధంగా ఎస్సీ ఎస్సీ వర్గీకరణను కూడా చేపట్టడం జరిగింది. మరి దీనికి సహకరించినటువంటి మా సహకరించి అంటే ఏదైతే సుప్రీంకోర్టు తీర్పు వచ్చిన వెను వెంటనే మరి పెద్దలు రేవంత్ రెడ్డి గారు ఈ నిర్ణయం తీసుకొని వెంటనే ఆమోదం తెలిపినందుకు కూడా మేము సంతోషిస్తున్నాం. ఇక్కడ ఒక చిన్న విషయం చెప్పక తప్పదు, ఎందుకంటే కొంతమంది ఉద్దేశపూర్వకంగానే కావాల్సుకొని ఎస్సీ ఎస్సీ ఎస్సీలలో కొంత తప్పుడు ప్రచారం చేసి రాజకీయ రాజకీయ ఉద్దేశంతో దీన్ని ఒక తప్పుదోవ పట్టిస్తున్నారు. అది ప్రజలందరూ కూడా అంటే ఎస్సీ ఒక ఎస్సీ బిడ్డగా నేను చెప్తున్నాను, ఎందుకంటే ఇది ఒక కుల ఒక జనాభా ప్రాతిపదికగా జరిగిన విషయం కాబట్టి దయచేసి అందరూ కూడా గమనించాలి, గుర్తించాలి. ఎందుకంటే రాష్ట్రంలో ఉన్నటువంటి రేవంత్ రెడ్డి గారు కానీ, భట్టి విక్రమార్క కానీ కానీ అదేవిధంగా క్యాబినెట్ ఉన్న మంత్రులు అందరూ కూడా అందరి అన్ని అన్ని ప్రజలకు న్యాయం చేసే విధంగా పనిచేస్తున్నారు. కాబట్టి ఇది కూడా కొంతమంది రాజకీయ దురుద్దేశంతో కావాలని కూడా వీటన్నిటిని కూడా తప్పుడు లెక్క అని చెప్పేసి చేస్తున్నారు. అది సరైన పద్ధతి కాదని చెప్పేసి తెలియజేస్తూ మరి ఈ రోజు ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేసిన.